లేకపోయారు. తప్పకుండా ఇవాళ రేపు రెండు మూడు సంవత్సరాల్లో అకాడమీ కూడా తిరుపతిలో వచ్చే విధంగా కృషి చేస్తాం.
ఎంతవరకు వచ్చింది?
ప్రపంచంలో అతిపెద్ద స్టేడియం నరేంద్ర మోడీ స్టేడియం అహ్మదాబాద్. అది విజయవాడ కాదు, అమరావతి.
అమరావతిలో, అమరావతి ఆ.
అమరావతి మనకి రాజధాని. ఈ అమరావతి రాజధానిలో చంద్రబాబు నాయుడు గారి కోరిక ఇవాళ మనం national games, Asian games, Afro Asian games హైదరాబాద్లో ఏ విధంగా చేశారో విజయవాడలో కూడా, సారీ ఆంధ్రప్రదేశ్లో కూడా జరగాలని వారి కోరిక. దానిలో భాగంగా ఇవాళ అక్కడ మంచి స్పోర్ట్స్ సిటీ కట్టాలని ఒక దీంట్లో ఉన్నారు. దానిలో భాగంగా దేశంలో మంచి స్టేడియం, పెద్ద స్టేడియం కాదు, వన్ ఆఫ్ the మంచి స్టేడియం ఆఫ్టర్ నరేంద్ర మోడీ గారి స్టేడియం తర్వాత రాబోయే, ఎందుకంటే ఇప్పుడు దాకా మనం చూస్తే బాంబే, కలకత్తాలో ఉన్న స్టేడియంలు ఎప్పుడో కట్టారు. అయితే కెపాసిటీ కూడా పెంచడానికి అంత ఇది లేదు. నరేంద్ర మోడీ గారి స్టేడియం కొత్త స్టేడియం కాబట్టి దాని కెపాసిటీ పెంచగలిగారు. కాబట్టి దాని తర్వాత దాన్ని మించే స్టేడియం అయితే ఎక్కడా లేదు. ప్లాన్ చేస్తున్నాం, స్టిల్ ఇన్ ప్రపోజల్ స్టేజ్. మాకు బీసీసీఐ నుంచి ఒక ఓరల్ యాక్సెప్టెన్సే వచ్చింది, కానీ అది కూడా గౌరవ నారా లోకేష్ గారు మొన్న దుబాయ్ వచ్చి ఐసీసీ చైర్మన్ గారితో మాట్లాడితే ఇన్ ప్రిన్సిపల్గా ఒక మాట, సరే కట్టండి మేము సపోర్ట్ చేస్తామన్నారు. స్థలం రావాలి, ఇవన్నీ చాలా ఉన్నాయి, ఈ ప్రొసీజర్ ఇంకా చాలా ఉంది. కానీ దేశంలో, ప్రపంచంలో కాదు దేశంలో వస్తే రెండు మూడు స్టేడియంలో తప్పకుండా మన అమరావతి, మన ఆంధ్రప్రదేశ్లో ఉండే స్టేడియం ఉండబోతుంది.
ఈ ఐపీఎల్ సొంత జట్టు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా నెక్స్ట్ ఇయర్కి ఏపీ తరఫున?
ఇవాళ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన రాష్ట్రానికి క్రికెట్కి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. మనం చూస్తే మనకున్న ఏకైక స్టేడియం విశాఖపట్నం. అది కూడా మొన్నటిదాకా చూస్తే చాలా భయంకరమైన సిచ్యువేషన్లో ఉండేది. మేము వచ్చినాక ఐపీఎల్లో మ్యాచ్లు జరగాలని జిఎంఆర్ వాళ్ళని అడిగితే మేము ఇవ్వలేము, స్టేడియం ఈ విధంగా ఉంటే మేము ఇవ్వలేము అన్నారు. దానికి మేము ఛాలెంజ్గా తీసుకుని ఏం చేయాలంటే స్టేడియం రెనోవేట్ చేయాలన్నారు. మీకు ఈ సంవత్సరం చేయలేరు, నెక్స్ట్ సంవత్సరం చేస్తారని చెప్పారు. కానీ మేము ఛాలెంజ్గా తీసుకుని చేస్తామని మేము నారా లోకేష్ గారితో, రామ్మోహన్ నాయుడు గారితో కూడా మాట్లాడి జిఎంఆర్ యాజమాన్యాన్ని ఒప్పించి రెండు మ్యాచ్లు ఛాలెంజ్గా బీసీసీఐ వారిని కూడా ఒప్పించి తెచ్చాం. కానీ కండిషన్ ఒకటే పెట్టారు, నాకు నలభై ఐదు రోజుల లోపల అవ్వాలి అని. కానీ మాకు జనవరి ఇరవైన మొదలుపెట్టాం స్టేడియం పనులన్నీ కూడా. నలభై ఐదు రోజుల్లో ఎనిమిది వందల మంది వ్యక్తులు డే అండ్ నైట్ ప పనిచేసి యాభై టాయిలెట్స్, రెస్ట్ రూమ్స్ ఉండే ఆ టైంలో. మేము ఇప్పుడు మూడు వందల యాభై రెస్ట్ రూమ్స్ చేసాం. అది కూడా హైజెనిక్గా చేసాం. ముప్పై నాలుగు బాక్సులు కట్టాం. అంతేకాకుండా <clears throat> dressing రూమ్లు దేశంలో ఎక్కడా లేని విధంగా స్పా, ఐస్ బాత్ లాంటితో రెండు రెండు వాళ్ళకి బ్రహ్మాండంగా చేశాం. అవి చూసినాక అహ్మదాబాద్లో కూడా ఇటువంటి డ్రెస్సింగ్ రూమ్ లేదని అందరూ ఆనందం వ్యక్తం చేశారు. మొన్న మ్యాచ్కి ఛాలెంజ్గా తీసుకుని చేయటం వల్ల వాళ్ళు వచ్చి ఢిల్లీ క్యాపిటల్స్ చూసి, అంతేకాకుండా బీసీసీఐ వారు కూడా చూసి ఆశ్చర్యపోయారు, నలభై ఐదు రోజులు ఇంత పని చేశారా మీరు, మీరు చేయలేరు అనుకున్నామని. కాబట్టి రేపు మనం ఏంటంటే జైషా గారు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. మనకున్న స్టేడియం ఇరవై ఎనిమిది వేలు కెపాసిటీ, దాన్ని పెంచగలిగే పరిస్థితి కూడా లేదు. కాబట్టి కొత్త కొత్త స్టేడియంలు వస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి ఇవ్వాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా మనం ఈ అకాడమీలు కూడా పెట్టడం వల్ల మనకి అప్పుడు ప్లేయర్లు పెరుగుతారు. ఈ అకాడమీలో కూడా మోడర్న్ ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఎక్కడైతే బెంగళూరులో ఎక్కడ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఉందో అదేవిధంగా ఇక్కడ అకాడమీస్ పెట్టబోతున్నాం. తప్పకుండా ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసుకుని తర్వాత ఐపీఎల్ టీం ఆటోమేటిక్గా మనం అడగకపోయినా వాళ్ళే పరిగెత్తుకొచ్చి రాష్ట్రానికి ఇచ్చే విధంగా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే వాళ్ళే వస్తారు.
సార్, నాన్నగారు టీడీపీలోకి రావాలని సోషల్ ప్రచారంలో సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది.
ఇప్పుడు ఇందాక నుంచి ఒకటే చెబుతున్నాం, మేము ఎన్డీఏ కూటమి కింద మేము ఒక కమిటీ వేసుకున్నాం. అంతకుముందు ఒకటి రెండు పొరపాట్లు జరిగినాయి. కాబట్టి ఎవరిని ఎన్డీఏ కూటమిలో పార్టీలో తీసుకోవాలన్నా ఒక కమిటీ డిసైడ్ చేస్తున్నాను, ఒక కమిటీ వేశారు. ఆ కమిటీకి కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ నామ్స్ ఏంటంటే ఎవరైతే గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, మా విద్యాశాఖ మంత్రి గారిని, నరేంద్ర మోడీ గారిని పర్సనల్గా బూతులు తిట్టకుండా చక్కగా బిహేవ్ చేసేది పొలిటికల్ ఉంటే మంచిదే, పర్సనల్గా బూతులు తిట్టకుండా ఉంటే వాళ్ళని తీసుకుందాం, మరీ శృతి మించకుండా ఉంటాను. మరి ఆయన శృతి మించాడో లేదో ఆయనకే తెలియాలి, కమిటీకే తెలియాలి. శృతి మించకపోతే ఉంటాడు, శృతి మించకపోతే ఉండడు.
సార్ సార్ బ- పోలీసులకు బట్టలు ఇప్పుతామని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, దీని మీద ఏమంటారు సార్ కామెంట్?
ఇవాళ ఈ పనికి మాలిన కామెంట్లు, పనికి మాలిన డ్రామాలు, ఈ డ్రామాలు చేసే అధికారం కోల్పోయాడని ఈ పులివెందుల ఎమ్మెల్యేకి అర్థం కావట్లా. మీకు ఎన్నిసార్లు డ్రామాలు చేస్తావు? ఫస్ట్ కోడికత్తి డ్రామా వేసాడు, తర్వాత అంతకు తర్వాత ఏది నారావారి ఏంటి రక్త నారావారి రక్త చరిత్రని సొంత బాబాయిని మర్డర్ కేసులో వాళ్ళుండి ఇంకో డ్రామా వేశారు. పాపం ప్రజలు ఆ టైంలో నిజమేనేమో అనుకుని పాపం మోసపోయారు. తర్వాత ప్రజలకు అర్థమైంది. మళ్ళీ కొత్తగా మొన్న ఎలక్షన్ ముందు గులకరాయి డ్రామా వేసావు, ఇప్పుడు హెలికాప్టర్ డ్రామా వేసావు. హెలికాప్టర్ కూడా ఒక పెద్ద డ్రామా, అది హెలికాప్టర్ కూడా టేక్ ఆఫ్ కూడా అయిపోయింది, అద్దం పగిలితే టేక్ ఆఫ్ అయిపోతుందో కూడా తెలియదు. దాని విషయంలో పోలీసులకి గొడ్డలు ఎప్పుడెత్తాను, సిగ్గుందా నీకు? ఆ పోలీసుల్లో లేడీ పోలీసులు కూడా ఉంటారని తెలుసుకోవాలి కదా మనం మాట్లాడే ముందు. ఈ మాటలు అసలు ఆడవారిని నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? అందుకే నిన్ను పులివెందుల ఎమ్మెల్యేని చేశారు. నువ్వు ఇటువంటి డ్రామాలు ఇంకా చేసి ఇటువంటి మాటలు ఇంకా అంటే ఆ పులివెందుల ఎమ్మెల్యే నుంచి పులివెందుల సర్పంచ్ కూడా అవలేవు అని తెలియజేసుకుంటున్నాను.
సార్, కూటమి గవర్నమెంట్ ఏకపక్షంగా వ్యవహరిస్తుంది అని అంటున్నారు సార్.
దేని విషయంలో
అంటే ఏకపక్షంగా వెళ్తున్నారు అనేసి.
మేము అర్ధరాత్రి అరెస్టులు చేయలే, కరోనా సమయంలో అరెస్టులు చేయలే. మేము అరెస్ట్ చేయాలంటే మీకు ఒకటే గుర్తుంచుకోండి, మేము ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవాలి అంటే ఇదే జిల్లాలో ఒక ప్రముఖ నాయకుడు ఉన్నాడు, ఎన్నో అక్రమాలు చేశారని మొత్తం అంతా మీ మీరే చెప్తున్నారు, కోడి కోడేకి వస్తుంది. అయినా కూడా మేము ఎక్కడా తొందరపడలా. డిస్ట్రిక్ట్ కోర్టుకు వెళ్ళారు, బెయిల్ పోయింది. హైకోర్టుకు వెళ్ళారు, బెయిల్ పోయింది. సుప్రీంకోర్టుకు వెళ్ళారు, బెయిల్ వచ్చింది. అంటే మేము అరెస్ట్ చేయాలనుకుంటే ఇన్ని ఇన్ని కోర్టులకు వెళ్ళనిస్తామా? కాబట్టి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోము. మేము కేసు అంతా స్టడీ చేసి నిజమో కాదో తెలుసుకుని అప్పుడే అరెస్టులు ఉంటాయి. మీరు చూస్తే మేము.